Hi hello everyone, welcome to my channel Ramachanti food vlogs. ఇవాల్టి మన వీడియోలో చూడబోతున్న రెసిపీ ఘాటు ఘాటుగా ఉండే మిరియాల రసం. సో ఈ వింటర్ సీజన్లో కానీ రైనీ సీజన్లో కానీ the best recipe అని చెప్పొచ్చు. పిల్లలకు పెద్దలకు కోల్డ్ కాఫ్ వంటివి ఉంటూ ఉంటుంది కదా. సో అలాంటి టైంలో ఇలా మిరియాల చారుని ఘాటు ఘాటుగా ప్రిపేర్ చేసి సూప్ లాగా కూడా తాగొచ్చు, లేదంటే వేడివేడి అన్నంలోకి కూడా తినొచ్చు. దెబ్బకు అందరికీ ఉన్న కోల్డ్ కఫ్ అంతా కూడా పోతుంది. అంత ఘాటుగా ఉంటుంది, అంత రుచిగా ఉంటుంది. సో ఈ స్టైల్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ఇక్కడ ఫస్ట్ మసాలాలు ప్రిపేర్ చేసుకోవాలి. మసాలా పౌడర్ కోసం one and half teaspoon rice తీసుకోవాలి. ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, one and half tablespoon ధనియాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ మెంతులు, one and half tablespoon మిరియాలు. సో కారానికి తగ్గట్టు ఎనిమిది నుంచి పది ఎండుమిరపకాయలు తీసుకోవాలి. వాటితో పాటు ఓ రెండు రెమ్మల కరివేపాకు కూడా తీసుకోవాలి. సో ఇవి వెజిటేబుల్స్ మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. టమాటాలు ఓ రెండు, స్మాల్ ఆనియన్స్ ఉంటాయి కదా సాంబార్లో వేస్తూ ఉంటాము, ఇలా ఒక స్మాల్ ఆనియన్స్ టెన్ ఉండాలి. సో ఆ తర్వాత మనం లాస్ట్లోకి గార్నిష్ చేసుకోవడానికి కొత్తిమీర, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ముందుగానే నానబెట్టుకోవాలి. ఆ తర్వాత మనం పులుసు మంచి చిక్కదనం రావడం కోసం నేనైతే ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి తురుము తీసుకున్నాను. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉన్నా సరే త్రీ టేబుల్ స్పూన్ దాకా తురుముకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ దినుసులన్నిటిని మనం దోరగా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. సో ఫస్ట్ అయితే దానికోసం స్టవ్ ఆన్ చేసి ఒక మందంగా ఉన్న కడాయి ఒకటి ఉంచుకొని అందులో ఫస్ట్ ఎండుమిరపకాయలని ఫ్రై చేసుకోవాలి. సో ఎండుమిరపకాయలు వేగడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ వీటిని ఒక హాఫ్ ఫ్రై అయిపోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మిగిలిన మసాలా దినుసులు అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని కూడా లో ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లోపల నుంచి బాగా ఫ్రై అయిపోయి మసాలా మంచి స్మెల్ వస్తుంది. సో ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో రెండు రెమ్మల కరివేపాకు యాడ్ చేసుకోవాలి. సో కరివేపాకు కూడా మంచి స్మెల్ ఇస్తుంది, మంచి టేస్ట్ ఇస్తుంది మసాలాకి. ఆ తర్వాత ఫైనల్గా మనం ఇందులో కొబ్బరి తురుమును యాడ్ చేసుకోవాలి. సో కొబ్బరి తురుము కరివేపాకు కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. ఈ మసాలాలన్నింటినీ కూడా మనం ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా దినుసులన్నిటినీ కొద్దిసేపు చల్లారనివ్వాలి. ఆ తర్వాత ఒక చిన్న మిక్సీ జార్లోకి వీటన్నిటిని తీసుకొని వీటిలో కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఎప్పటికప్పుడు మిరియాల చారులోకి ఇలా పేస్ట్ ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే వాటర్ యాడ్ చేసుకోవాలి, లేదంటే ఒకేసారి పౌడర్ ప్రిపేర్ చేయాలనుకుంటే వాటర్ యాడ్ చేయకుండా ముందుగా పౌడర్ గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అదే కడాయిలో ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. సో ఈ చిన్న చిన్న ఆనియన్స్ అవైలబుల్గా లేకపోతే మీరు పెద్ద ఆనియన్స్ని కూడా కట్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. కానీ ఈ ఆనియన్స్ యాడ్ చేసుకోవడం వల్ల చారు టేస్ట్ చాలా బాగుంటుంది. సో సాంబార్లో కానీ చారులో కానీ ఈ ఆనియన్స్ వేయడానికి ట్రై చేయండి. ఆ తర్వాత కొంచెం క్రష్ చేసుకున్న వెల్లుల్లిని కూడా తీసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ ఇంగువ యాడ్ చేసుకోవాలి. ఇంగువ మంచి ఫ్లేవర్ని ఇస్తుంది, అది మనందరికీ తెలిసిందే కదా. సో ఇంగువ కొంచెం పచ్చి వాసన పోయి మంచి ఫ్లేవరు, మంచి స్మెల్ వస్తుంది. అప్పటిదాకా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో one and half teaspoon నేను సాల్ట్ యాడ్ చేసుకున్నాను. మనం ఇందాక పేస్ట్ చేసేటప్పుడు మసాలా పేస్ట్లో కూడా సాల్ట్ యాడ్ చేసుకోలేదు కాబట్టి చూసుకొని సాల్ట్ యాడ్ చేసుకోండి. అందులోనే హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు పచ్చి స్మెల్ పోయేంత వరకు ఒక టూ మినిట్స్ ఫ్రై అయిపోయిన తర్వాత అందులో టమాటాలు యాడ్ చేసుకోవాలి. సో టమాటోస్ అన్నీ కూడా బాగా మగ్గి మంచి పేస్ట్ లాగా తయారవుతుంది గ్రేవీ. అప్పుడు మనం అందులోనే ఒక కప్పు చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ దాకా చింతపండు రసాన్ని యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ వన్ లీటర్ వాటర్ని యాడ్ చేసుకున్నాను. సో మీకు రసం ఎంత కావాలనుకుంటున్నారో అంత వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు అంతా ఒకసారి కలిపేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోవాలి. అప్పుడే చింతపండులో ఉన్న స్మెల్, పులుపు అవన్నీ కూడా పోయి బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో ముందుగానే మనం పేస్ట్ చేసుకున్న మసాలా పేస్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకోండి. సో ఇప్పుడు మూత పెట్టేసి fifteen to twenty minutes medium ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. సో పులుసు మొత్తం కూడా దగ్గరికి వస్తుంది, చిక్కబడుతుంది, మంచి స్మెల్ వస్తుంది, ఆయిల్ కూడా పైకి బాగా ఫ్లోటింగ్ అవుతుంది. మనకు అర్థమైపోయింది చారు రెడీ అయిపోయిందని చెప్పి. అప్పుడే మనం ఇందులో ఫైనల్గా కొత్తిమీరను చల్లుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడివేడిగా ఘాటు ఘాటుగా కమ్మనైన మిరియాల చారు రెడీ అయిపోతుంది. సో వేడివేడిగా సర్వ్ చేసేసుకోండి సర్వింగ్ బౌల్లోకి. సో చాలా సింపుల్ రెసిపీ అండి, చాలా ఈజీ వేలో చూపించేశాను. సో మీరు ఎప్పటికప్పుడు ఇలా మసాలా పౌడర్ చేసుకోలేము అని అనుకుంటే ఒకేసారి డ్రై పౌడర్ చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఎన్ని రోజుల వరకైనా నిల్వ ఉంటుంది. సో తప్పకుండా మీరందరూ కూడా ఈ మిరియాల రసాన్ని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. వేడివేడి అన్నంలో రెండు గరిటెలు ఈ చారు వేసుకొని పక్కన వడియాలు కానీ ఆమ్లెట్ కానీ నంచుకొని తింటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. సో ఈ టేస్ట్ని మీరెవ్వరు కూడా మిస్ అవ్వకూడదంటే డెఫినెట్గా మీరు ఈ రెసిపీని ట్రై చేయాల్సిందే. సో ఇవాళ ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, వీడియోని షేర్ చేసేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.